ప్రయత్నం చేద్దాం, లీగల్ ఆస్పెక్ట్ కాకుండా.
విచారణలో తెలుస్తాయి.
శ్రీనివాస్ గారు, ఇక్కడ same again and again ఎవరు మాట్లాడినా సరే ప్రొసీజరల్ ల్యాబ్స్కు సంబంధించి అత్యుత్సాహం ప్రదర్శించారు మీరు.
sir
అందులో భాగంగానే ఎలాంటి ప్రొసీజర్ని ఫాలో అవ్వకుండా 55 కోట్ల రూపాయలు ఎవరి అనుమతి లేకుండా, ఎవరికి సమాచారము లేకుండా మీరు చేశారు. తద్వారా వచ్చిన పరిణామం ఇవాళ ఈ కేసు అన్నది ఒకటి వినిపిస్తుంది. సరే, నిన్నటిదాకా అంటే అది రాష్ట్ర ప్రభుత్వము కక్ష సాధింపు చర్య అన్నారు, కానీ ఇవాళ ఈడీ కూడా రంగంలోకి దిగింది. అంటే ఎక్కడో ఖచ్చితంగా దాంట్లో తప్పు జరిగిందన్న అనుమానం అయితే ప్రజల్లో కానివ్వండి, లీగల్ ఆస్పెక్ట్స్లో కానీ మనకు కనిపిస్తుంది. ఎలా చూడాలంటారు?
ఈడీ గారు ఈడీ దిగినా ఇంకెవరు చేసినా కూడా ముందు ముందు తెలుస్తుంది దాంట్లో ఎవరు తప్పు చేసిందేం కదా అనేది. అయితే విషయం ఏంటంటే కక్ష సాధింపు చర్యల భాగంగానే గతంలో కూడా చాలా జరిగినాయి. గతంలో కూడా అంటే వీళ్ళు గద్దెనెక్కిన కాంచెలు అంటే పవర్లకు వచ్చిన కాంచెలి ప్రతి ఒక్కటి కూడా అంటే ఏ చిన్న అవకాశం దొరికినా కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు. అది ఆరోపణలుగానే మిగిలిపోతున్నాయి. తర్వాత ఫైనల్ గా వచ్చినాక కూడా అవి అట్లనే అవుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏ కేసులో కూడా కాళేశ్వరం చూసుకున్నా ఇంకేం చూసుకున్నా కూడా అన్ని ఆరోపణలే. అంటే వాళ్ళు తెల్లవారు లేస్తే కేసీఆర్ కుటుంబాన్ని ఎట్లా బదనాం చేయాలి, ఎట్లా వాళ్ళను బజార్కి ఇచ్చాలనే దాని మీదనే ఉన్నారు. ప్రభుత్వం నడుపు పక్కకు పెట్టి వీళ్ళు ఎంబడి పడడమే నేర్చుకున్నారు తప్ప ఈ గ్యారంటీలని హామీలని ఎప్పుడు కూడా చేస్తలేరు.
ఇప్పుడు ఈ కవ్వింపు చర్యలకు దిగి దిగి ఇవాళ కేసు దాకా వచ్చింది అన్నది ఒక విశ్లేషణ. ఎందుకంటే ఎప్పుడు చూసినా సరే మీరుంటే కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి అన్నారు.
కేసుకి ఇప్పుడు ప్రభుత్వాలు తలుచుకుంటే అయితే కదా సార్. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా కలిసి కేసీఆర్ కుటుంబాన్ని బదనాం చేయాలన్న దాని మీద ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తారు. కానీ న్యాయస్థానాలు ఉన్నాయి కదా, న్యాయస్థానంలో కూడా 100% తప్పు తప్పు అవుతుంది, ఒప్పు ఒప్పు అవుతుంది. కాబట్టి న్యాయస్థానంలో ఉన్నది అది ఆరోపణలు చేసి వీళ్ళందరినీ పెడతా ఉన్నారు కాబట్టి
కానీ గవర్నర్ పర్మిషన్ ఇవ్వడాన్ని కూడా మీరు రాజకీయ కోణంలోనే చూడాలంటారా?
గవర్నర్ కూడా పర్మిషన్ ఇచ్చిందంటే తప్పు చేసినాని కాదు కదా, ఎంక్వైరీ చేయమనే దాని మీదనే ఇచ్చిండు. అంటే పర్మిషన్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చిండు, ఆయన వద్దని లేడు కదా గవర్నర్ గారు కూడా. కాబట్టి కోర్టులో ఇవన్నీ నిజ నిజాలు కూడా బయటపడతాయి. అయితే అధికారులు అనేటోళ్ళు కూడా ఇప్పుడు ఎప్పుడైతే కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అధికారులు కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో కూడా ముఖ్య పాత్రలు పోషిస్తా ఉన్నారు. వాళ్ళు ఒట్టిగానే ఇచ్చేయమంటే ఏదో ఇయ్యడము పద్ధతి లేకుండా చేయడం కూడా అట్లా చేయరు. 100% రూల్ ప్రకారంగానే చేస్తారని నేను భావిస్తున్నా. రేపు జరగబోయేటువంటి రూళ్ళల్లో ఈ కక్ష సాధింపు చర్యల భాగంగానే కవిత గారిని కూడా లోపటేసిండ్రు, అట్లనే కేటీఆర్ గారిని కూడా వేస్తారు అనే దాని మీదనే ఇవన్నీ పబ్లిక్ లో కూడా ఇవన్నీ నానుతా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ముందు జాగ్రత్తగా సారు కోర్టుకు పోయి పర్మిషన్ తీసుకున్నాడు. ఇవన్నీ కూడా రానున్న రోజుల లోపల నిజ నిజాలు కూడా బయటపడతాయని కోరుకుంటున్నాం. తర్వాత పోతే చిన్న విషయం కాంచెలి పెద్ద విషయం దాకా ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చిన కాంచెలి అంటే ముఖ్యంగా ఏ టాపిక్ తీసుకున్నా కేసీఆర్ పేరు ఉచ్చరించింది ఆయన మాట్లాడతలేడు. ఏ మంత్రి మాట్లాడినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అంటే పబ్లిక్ లా మార్పు కోరుకొని వీళ్ళని కోరుకున్నందుకు వీళ్ళు ఏం చేయాలి?
అంటే 10 ఏళ్ల పాటు మీరు అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ల పాటు జరిగిన పాలనలో ఆ కేసీఆర్, ఆ కేటీఆరే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారన్నది మీరే చెప్తున్నారు.
కేసీఆర్ సెంట్రిక్ గానే మొత్తం జరిగిందని మీరు చెప్పినప్పుడు ఆయన పేరు చెప్పకుండా ఎట్లా కష్టం కదా.
10 ఏళ్ల లోపల ఇప్పుడు వాళ్ళు వాళ్ళ గతంలో చేసినటువంటి ప్రభుత్వాల కంటే 10 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ ఫలాలు, సంక్షేమ పథకాలు అన్ని కూడా కేసీఆర్ గారు చేస్తేనే కేంద్రం నుంచి 20 అవార్డులకు 19 అవార్డులు వచ్చినటువంటి సందర్భం అప్పుడు వాళ్ళకి తెలియదా? అప్పటికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం తెలంగాణకు ఆయనటే కదా. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర పోయి మా రాష్ట్రానికి సాయం చేయని అడిగినటువంటి సందర్భం కూడా లేదు. అంటే వారికి విరిగి పడనటువంటి సందర్భంలో కూడా 19 అవార్డులు ఒట్టిగానే ఇస్తారా సార్? ఇన్ని రాష్ట్రాలు ఉండగా తెలంగాణ రాష్ట్రానికి 19 అవార్డులు ఇచ్చిల్లంటే పని చేయందే ఇచ్చిల్లా సార్? కాకపోతే ఏంటంటే ఇదంతా 100% కక్ష సాధింపు చర్యల భాగంగానే ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. ఇంకా రానున్న రోజుల ఇంకా చాలా జరుగుతాయి. ఎలా ఉట్టిగానే లేదు సార్. వీళ్ళు డే 1 నుంచి మేము నెల రోజుల 100 రోజులలో చేస్తాను హామీలు పక్క పెట్టి ఈ 100 రోజులు 365 రోజులు కూడా వీళ్ళు ఎంబడి పడడం, వీళ్ళ తప్పులు దిద్దామనడం, వీళ్ళని బదనాం చేయడం తప్ప వేరే ఏదన్నా ఉన్నదా చెప్పండి.
రైట్, రామిరెడ్డి గారిని అడుగుదాం ఒకసారి.
ప్రతిరోజు వీళ్ళని స్మరించుకోవడమే.
రామిరెడ్డి గారిని అడుగుదాం ఒకసారి.
కేటీఆర్ ను, కవితక్క గారిని, హరీష్ రావును వీళ్ళు ఎంబడే మాట్లాడు, వీళ్ళు ఎంబడే పడడం.
ఎస్ ప్రభాకర్ గారు ఒకసారి వస్తాను మీ దగ్గరికి.
ఇలా నేనేమంటున్నా సార్, ఇవన్నీ పక్కకు పెడితే ఇంకా విద్యార్థులు ఇలా చనిపోతా ఉన్నారు, పాము కాట్లకు గురవుతున్నారు, మంచి భోజనం.
రైట్, అది.